జై వాసవి Don Media కు స్వాగతం. నా పేరు పొన్నగంటి స్వర్ణకాంతి. నేను వాసవి వనిత క్లబ్కి ప్రెసిడెంట్. మేము ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా కొన్ని క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం మా క్లబ్కి సంబంధించి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు మారుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఆ క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ని ఫాలో అవుతూ కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం మొదట్లో వచ్చే సంక్రాంతి పండుగకు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం శ్రీ వాసవి జూనియర్ అండ్ డిగ్రీ కాలేజ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని జెమినీ టీవీ వారి సహకారంతో చేయడం జరిగింది. ఈ పోటీల్లో 200 మందికి పైగా పాల్గొన్నారు. అందులో 30 మందికి పైగా consolation prizes, first prize, second prize, third prize అనేవి ఒక ఫస్ట్ ప్రైజ్గా రిఫ్రిజిరేటర్ అండ్ సెకండ్ ప్రైజ్గా వాషింగ్ మిషన్ అండ్ థర్డ్ ప్రైజ్గా వెట్ గ్రైండర్ ఇవ్వడం జరిగింది. ఈ మిగిలిన 30 మెంబర్స్కి కూడా కన్సలేషన్ ప్రైజెస్ 1000 వర్త్ గల కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి మాకు జెమినీ టీవీ నుంచి వచ్చి సహకరించారండి. జెమినీ టీవీ నుంచి కొంతమంది అతిథులు కూడా రావడం జరిగింది. సినీ నటులు ఆమని గారు, అదేవిధంగా బుల్లితెర సినీ నటులు కొంతమంది ప్రభాకర్ గారు, ధరణి ప్రియ గారు అండ్ కొత్తగా రెక్కలొచ్చిన అనే సీరియల్ జెమినీ టీవీలో కొత్తగా స్టార్ట్ అవుతుందండి. దానికి సంబంధించిన హీరో హీరోయిన్స్ కూడా రావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో వాసవి క్లబ్, వనితా క్లబ్ వారు ఇద్దరు సామూహికంగా చేయడం జరిగింది. సంయుక్తంగా పాల్గొని నున్న ఆనంద్ గారు వాసవి క్లబ్కి ప్రెసిడెంట్ గారు, వారు మా వనితా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం. జై వాసవి.